హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం మొక్కజొన్న శనగపిండితో పూరీలు చేయబోతున్నాము. ఒక కప్పు మొక్కజొన్న పిండి, ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ వాము గింజలు వేసుకొని, ఉప్పు సరిప సరిపడేంత వేసుకొని, ఆ తర్వాత తరుగుకున్న కరివేపాకు, కొత్తిమీర కలిపి అందులో వేసి కొద్దిగా నూనె వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని మనం పిండిలా కలుపుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా బాగా మర్దన చేసుకోవాలండి. ఎంత మనం ఒత్తిడి పెడితే అంత స్మూత్గా అవుతుంది పూరి. సో ఈ విధంగా ముద్దలా చేసుకున్న తర్వాత దాని మీద అది ఆరిపోకుండా నూనె వేసి బాగా పిండి చేసుకోవాలి బాగా. సో చిన్న చిన్న ఉంటలుగా చేసుకొని ఒక కడాయిలో నూనె పోసి పెట్టుకొని తర్వాత చిన్న చిన్న ఉంటలుగా పూరీల ముద్దల మాదిరిగా చేసుకొని పూరి చిన్న చిన్న పూరీల మాదిరిగా చేసుకోవాలి. సో వీడియో చూపించిన విధంగా చేసుకొని ఈ విధంగా చేసుకున్న తర్వాత మన కడాయి అయితే వేడెక్కింటుంది, అందులో వేసి రెండు వైపులా బాగా కాలే దోరగా కాలే వరకు వేయించుకోవాలి. సో లైట్ బ్రౌన్ అంతే, లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పూరి అయితే బాగా పొంగేస్తుంది చూడండి. సో ఈ విధంగా కాల్చుకుంటే మన పూరి రెడీ అయినట్టు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. Thanks for watch. అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. జై జవాన్, జై కిసాన్, జై హింద్.